కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
కొల్లు గుట్టల భాగ్యం కలగజూపారు. ఎండి కొడవళ్ళు యాపరిల్లలు, పైడి కొడవళ్ళు పత్తిలిల్లలు, 7 లక్షల ధనము కలగజూపారు మహాలక్ష్మి దేవత. గడ్డి గుడిసెలు పోయి ఘనమిద్దలాయను. కొడుకు కోటారావు, భర్త వెంకట్రావు ఇద్దరు కలిశారు. మరి ఆ ధనము 7 బకెట్ల ధనము బట్టి మరి ఊరూరి సుతార్ల విరవనప్పి పనిమంతుల బట్టి ఎక్కి చూడా ఎండి మేడాలమ్మా, పండి చూడా పరమశాలమ్మా. ఎక్కి చూడా ఎండి మేడ, పండి చూడా పరమశాల, దూరమాన దారి మోరి ఏడేడు మేడాల పైన బంగారి ఉయ్యాల గట్టేయారు. ఏడేడు వేలు అంతాపురం మాల పైన బంగారు ఉయ్యాలలు కట్టారు. బిడ్డనే ఒక్క నెల 2 నెలలు, మరి ఒక్క రోజు తక్కువ 3 నెలల బిడ్డ అయింది. 3 నెలల బిడ్డని కొంగులో వేసుకొని పడుకొని ఉంటే ఆ సంతానం ఇచ్చిన దేవుడు మరి బిడ్డనే కొంగులో వేసుకొని దేవాన దేవుడు అర్ధరాత్రి వేళ కలిగాంధారి మాందారి వేళ పసిబిడ్డ తల్లి పాలు దాగని వేళ దేవాన దేవుడు దిగి వచ్చాడు. దేవాన దేవుడు దిగి వచ్చి, అమ్మా శాంతమ్మా పడుకున్నావా? తెల్లవారితే నీ భర్త నువ్వు మరణమైతరమ్మా రమ్మని దేవుడు బాధ పెడుతున్నా. దిగులు పడి దిగులేక చూసినంతల్లే ఎక్కడా చూసినా నా బిడ్డ, ఎక్కడా చూసినా దేవాని దేవుడు అగపడతలేడు. శ్రీహరికృష్ణ చిన్నవాడు రామన్న, ఇద్దరు కొడుకులు పడుకొని ఉన్నారు. పడుకున్న కొడుకులు తెల్లంగా తెల్లవారి కరకర బుద్ధి కారాకు వెండలు కాస్తున్నారు. పడుకున్న కొడుకులు లేచి, అమ్మా మాకు తలవారు త్రాణమయ్యమ్మా, అమ్మా మాకు అన్నం తినబెట్టమ్మా, అమ్మా మాకు పాఠశాల పంపించమని నా కొడుకులు లేచి అడుగుతున్నారు.
పడుకున్న దాని దిగ్గులు లేచి, అయ్యో నా కొడుకులు ఈ ఒక్క రోజే నా కన్నం పెట్టమంటారు, ఈ ఒక్క రోజే అమ్మా అని పిలుస్తారు. తెల్లవారితే నేను మరణమైపోతే ఈ కొడుకుని ఎవరు సాదాలి? 7 సంవత్సరాల వాడు శ్రీహరికృష్ణ, చిన్నవాడు రామన్న 5 సంవత్సరాల పిల్లవాడు. ఈ 3 నెలల బిడ్డను ఎవరు సాదాలి? ఈ ముగ్గురు పిల్లలు ఎవరి చేతులు పెట్టాలి? నా పిల్లలకి ఏ బాధలు వచ్చినా, ఏ కష్టం వచ్చినా, అష్ట కష్టాలు వచ్చినా ఎవరు అరుచుకోవాలి? నా పిల్లలు ఎక్కడ ఆగమైపోతారు? నా కొడుకులు జడ వచ్చి పడుకున్నా, తల వచ్చి పడుకున్నా, కష్టం వచ్చినా బాధ వచ్చినా నా పిల్లలు అమ్మాని ఎవరికి చెప్పుకుంటారు? నా పిల్లలు ఎవరిళ్ళ పట్టిపోతారు? శ్రీ హరికృష్ణ సింధురవల్లు ఓ కొడుకులారా, శ్రీ హరికృష్ణ సింధురావల్లు ఓ కొడుకులారా, రాండయ్య కొడుకులు రాండి తనయులు నా కొడుక, రాండయ్య కొడుకులు రాండి తనయులు. అయ్యో నా కొడుకు నాగమైతారు. అయ్యో నా బతుకు ఆగమయ్యింది నా కొడుకు. శ్రీ హరికృష్ణ సింధురావల్లు శ్రీ హరికృష్ణ సింధురావల్లు ఓ కొడుకు, ఓ కొడుకు, ఎవరి చేతుల పెట్టి వెళ్ళిపోవాలే నా కొడుకు. అయ్యో మీ బతుకు ఆగమైతారా నా కొడుక.
అయ్యో నీ
మీ వైర మీ పూల ఎంత కొడతారో నా కొడుక. ఓ కొడుకులారా, నాయనా, తల్లి తండ్రి లేని పిల్లలైతారా నా కొడుక.
తల్లిదండ్రులు లేని పిల్లలైతారా
ఎవరి చేతుల పెడుతు కొడుక. ఓ కొడుక,
ఎవరి చేతుల పెడుతు కొడుకా,
నీకు ఏ పండుగ వచ్చినా కొడుక, కొడుక,
ఏ పండుగ వచ్చినా కొడుకా,
ఓ కొడుకో, ఓ నాయనా, ఎవరింటి పోతారు కొడుక, కొడుక,
ఎవరింటి పోతారు కొడుకా,
ఓ కొడుకో, కొడుక, ఎందు వెరగని పిల్లలయ్యా.
ఎందుకు ఎరగని పిల్లలయ్యా కొడుకా.
నడుపు కొడుకా కృష్ణయ్య, చిన్న కుమారా నాయన, 5 సంవత్సరాల కొడుకు రో కొడుకు, తెల్లవారితే నేను మరణమైపోతే మీరు ఎక్కడ ఆగమైతారు నాయన? మీరు ఎవరి ఇళ్ళ పట్టిపోతారా కొడుక?
మీరు జ్వరం వచ్చి పండుకున్నా, తలనొచ్చి పండుకున్నా, మాకు ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా మా బాధ కష్టాలు ఎవరు చూస్తారు?
అయ్యో
అమ్మా, ఈ చిన్న పిల్ల వదిలిపెడితే నువ్వు మరణమైపోతే మమ్మల్ని ఎవరి చేతులు పెట్టి
వెళ్ళిపోతావే
ఎవరి చేతుల పెట్టి వెళ్ళిపోతావే
ఎవరి చేత పెట్టి వెళ్ళిపోతావే
ఎవరి చేతుల పెట్టి వెళ్ళిపోతావే
మా ఇల్లు చీకటి చేసిపోతావా
మా ఇల్లు చీకటి చేసిపోతావా
మమ్ములాగం చేసి వెళ్ళిపోతావా
మమ్మ రాగము చేసి వెళ్ళిపోతావా
అమ్మా, మా బాధ ఎవరు చూడాలి?
అయ్యో మా బతుకు రాగమైతాదే
ఏ పండుగ వచ్చినా అమ్మ
అమ్మ అమ్మో అమ్మ
ఏ పండుగ వచ్చినా అమ్మ మాయమ్మో
అమ్మంటే
ఎవరికి చెయ్యినా పాలే అమ్మ
అమ్మంటే ఎవరికి చెయ్యి దాపాలే అమ్మ.
కాని కేకల పాలు చేసిపోతా,
చేసిపోతావా అమ్మ
కాని కాకుల బావ చేసిపోతావా అమ్మ.
ఎందుకు కన్నవే అమ్మా,
ఎందుకు కన్నవే అమ్మా
మా బతుకాగమైతలే అమ్మా.
నా బతికాగమైతలే అమ్మా.
మేము పాఠశాలకెళ్ళిపోతే
పాఠశాలకెళ్ళిపోతే
మేము అర్ధ గంట లేటు అయితే
అర్ధగంట లేటు అయితే
నా కొడుకులు వస్తాలేరు అని నా బాట చూస్తేవే అమ్మా.
అమ్మా అమ్మా, అయ్యో నాకు ముగ్గురు కొడుకులే ఉన్నారు.
అవును.
నేను చనిపోయిన రోజు నా తలాపున కూర్చొని అమ్మో అని ఏడ్చడానికి ఒక్క బిడ్డ లేదా అని. అమ్మా, నీ ప్రాణం బాబు ప్రాణం ఒప్పుకొని నువ్వు సంతానం తెచ్చినవా అమ్మా?
అయ్యో
అమ్మా చెల్లె ఒక్క రోజు తక్కువ 3 నెలల అమ్మాయిని మా చేతిలో పెట్టి, అన్న చేతిలో పెట్టి, వదిన చేతిలో పెట్టి మీరు విరుగుడు మరణమైతే అమ్మా, అమ్మా నీ కాలు మొక్కుదనే అమ్మా.
కాలు మొక్కుతాడే అమ్మా.
మమ్మల్ని ఎవరి చేతుల పెట్టుతావే?
అమ్మా.
బంగారు చేతులే అమ్మా.
అమ్మా.
నాకు తినకున్నదినే పెట్టినావే.
తినకున్నతనే పెట్టినావే.
మూడు నెలల చిల్లే చిన్నదమ్మా.
నా మూడు నెలల
మాట కొట్టగా చెల్లి అమ్మ.
ఇక మాట కొట్టిన చెల్లెమ్మ.
వదినంత తిడుతుందో అవ్వ.
ఇక చెల్లెంత చేస్తుందో అమ్మా.
వదిన చెప్పిన మాటలకు
ఇక వదిన
అన్నెంత తిడుతాడో అమ్మ. వదిన బాధ పెడతాడమ్మా.
మా వదిన బాధ పెట్టమ్మా.
నేను చెల్లెనెత్తుకోని అమ్మ.
ఎవరింటి పోవాలమ్మా?
నువ్వు ఎవరింటి పోవాలి అమ్మ?
ఎవరింటి పోవాలమ్మా?
నువ్వు ఎవరికి చెయ్యి చాపాలి?
ఎవరికి చెయ్యబారే?
ఆ బతకాగమైతదే అవ్వా.
మా బతికాగమైతలే అవ్వా.
నీ బంగారు చేతనే అమ్మ.
నీ బంగారు చేతనే అవ్వో.
తమ్మునికింత ఇష్టం పోసి,
మందు పోసి
చెల్లెకింత ఇష్టం పోసి,
పోసి
చెల్లెకి
నాకింత
మందు పోసి సంపరాదు.
అమ్మా.
సంపరాదా.
నీ కాళ్ళ కాడ మరణమై
నీ కాళ్ళ కాడ మరణమైతా.
తల్లి చచ్చి తండ్రి లేడు.
తల్లి తండ్రి లేడు.
అమ్మో, మీరు ఇద్దరు మరణమైతే
ఇద్దరు మరణమైతేను
బతకాయమైతుంది అమ్మా.
మా బతికాగమైతలే అమ్మా.
కాని కాకుల పాలు చేసి
కాని కాకుల పాలు చేసి
నీ దారి చూసుకుంటావా
నీ దారి చూసుకుంటావమ్మా.
అమ్మా?
శ్రీహరికృష్ణ శ్రీహరికృష్ణ చిన్నవాడ రామన్న నాయన, మా కన్న తల్లి లేదు అమ్మా, అన్న చేతులు పెట్టకమ్మా, మమ్మల్ని వదిన చేతులు పెట్టకమ్మా, అన్నా వదినే బాధ పెడితే మీ ఎవరింటి పోవాలమ్మా, మా బాధలు కష్టాలు ఎవరితో చెప్పుకోవాలమ్మా, తల్లిదండ్రి లేని పిల్లలుండద్దమ్మా, నీ చేత మందు పోయమ్మా, నువ్వు చచ్చిన కాడ మీ దత్తమని. నా ఇద్దరు కొడుకులు వచ్చి నా కాళ్ళ పైన పడ్డారు. ఈ 3 నెలల చెల్లిని ఎవరు చేస్తారమ్మని ఏడుస్తున్నా. కొడుకో నాయనా శ్రీహరికృష్ణ చిన్నవాడు రామన్న, నువ్వు 7 ఏళ్ళ కొడుకు రో కొడుక, నువ్వు 5 సంవత్సరాల కొడుకు రో నాయన, ఈ 3 నెలల బిడ్డలు ఎవరు సాదా నాయన?
అమ్మా అమ్మా. అవును తల్లి అమ్మ.
ముగ్గురు పిల్లలు ఉన్నారు కానీ ఒక టైంలా మీరు నాయన, ఒక టైంలా మీ అమ్మ మీ వదినమ్మ అన్నం పెట్టకానో బట్టలు బిడ్డ కానో, అన్నం పెట్టకాడా బట్టలు బిడ్డ కాను, మిమ్మల్ని ఆరే అంటారో తోరే అంటారో, సచ్చినది సావలేక పోరగలగని నా గండా నిలిచిందని మీ వదిన మిమ్మల్ని బాధ పెట్టరో కొడుక. వదిన మాటలు పట్టుకొని అన్న కొట్టిన గాని కొడుక మీ కాలు మొక్కుదా కొడుకు,
అమ్మా. అవును
కాలు మొక్కుతా కొడుకు,
మీ కాలు మొక్కుదా కొడుక,
కాలు మొక్కుతా కొడుకా,
అమ్మా.
అన్న బాధ పెడితే మీ వదిన బాధ పెడితే కొడుకు మీరు బాయిల వాడకుండి ఓ కొడుక, మాకమ్మ లేదని
అన్న బాధ పెడితే, వదిలే బాధ పెడితే, బాయిల వాడకుండి అమ్మ లేదని
మాకు బాబు లేదని కొడుక మీరు బాయిల వాడకుండి మీరు సౌదాలకుండి
బాబులే గాని బాయిల వాడకుండి దాడుకుండి
మీరు చెల్లెని పట్టుకొని
మీ చెల్లెలు పట్టుకోని,
చెల్లెని పట్టుకొని మంది కాళ్ళు పట్టుకొని
మీ చెల్లెలు పట్టుకొని, కాళ్ళు పట్టుకొని,
కొడుక చెల్లెలు దాదుకొని ఓ కొడుక చెల్లెలు దాదుకొని కుమ్మారోళ్ళ ఇంటి పోయి కుమ్మరోళ్ళ ఇంటి పోయి
చెల్లెలు దాదుకోండి, చెల్లెలు దాదుకోండి, కుమరోళ్ళ ఇంటికి పోయి, కుమరోళ్ళ ఇంటికి పోయి,
సిప్ప ధర్మం అడిగి మా అమ్మ వచ్చిందని
శిల్పధర్మం అడిగి మా అమ్మ వచ్చిందని,
మా బాబు మరణమాయే, మాకు తల్లి తండ్రి లేరు,
మా బాబు మరణమాయే, తల్లిదండ్రి లేరు,
మీరు మంది కాలు పట్టి ఓ కొడుక, మీరు మంది కాలు పట్టి
మంది కాలు బట్టి, మంది కాలు బట్టి,
మీరు చెల్లెలు దాదుకోండి, తల్లి లేని పిల్లలు కొడుకు
చెల్లెలు దాదుకోండి, తల్లిని పిల్లలు కొడుక,
అన్నకు బాధలు వస్తే ఇక తమ్ముడు చూడవారే,
అన్నకు బాధలు వస్తే తమ్ముడు చూడవాలే,
ఇక తమ్ముడి బాధలు వస్తే
తమ్ముడి బాధలు వస్తే
అన్నము చూడవాలే.
అన్న చూడవాలే.
ఒక్క తల్లి పిల్లల కొడుకు
తల్లి పిల్లలు కొడుకో
కూడి మాడి ఉంటూ
కూడి వాడి ఉండి
నీకు ఒక్క చెల్లెరా కొడుకా, వదిలే దగ్గర పెట్టకున్నా వదిలే దూరం అంటే కొడుకా, చెట్టు కింద మీరు
ఒక్క చెల్లెరా కొడుకా దగ్గర పెట్టకున్నా దూరమంటే కొడుకా చెట్టు కింద మీరు
జ్వరం వచ్చి మండుకున్నా, జ్వరం వచ్చి మండుకున్నా ఓ కొడుకా, మీ బాధలు చూసేవారు
వచ్చి పండుకున్నా వచ్చి పండుకున్నా బాధలు చూసేవారు
మీరు ఎవరు లేరు కొడుకా.
ఎవరు లేరు కొడుకా.
మీరు తినకున్నా గాని ఓ కొడుక తిన పెట్టేవారు లేరు.
తినకున్నా గాని పెట్టేవారు లేరు.
మీరు ఆగమైతారా కొడుక,
ఆగమైతరా కొడుకా
ఎవరిల్లా బండి ఉండి
ఇళ్ళ బంటి ఉండి
మందిల్లా బండి ఉండి ఓ కొడుక మీరు ఎంత ఎంతరా కొడుకు.
మందిళ్ళ బంటి ఉండి ఎంత ఎంతలో కొడుకా.
నాయన,
అవును.
మాకు తల్లి లేదు, మాకు తండ్రి లేదు. మా వదిన తిట్టింది, మా అన్న కొట్టిందని మీరు మా ఆయన పడకుండి కొడుక, మీరు ఇష్టం దాకుకుండిరా కొడుక. ఏ చెట్టు కిందనన్నా ఏ గుట్ట కిందనన్నా కూర్చొని పాలిచ్చే తల్లుల కాళ్ళు పట్టుకొని చెల్లెని దాని పెద్ద చేయండి కొడుక. తెల్లవారితే నేను మరణమైపోతున్నాను కొడుక. నాయన
మమ్మల్ని ఎవరి చేతిలో పెడతావమ్మా?
మమ్మల్ని ఎవరి చేతిలో పెడతావమ్మా, ఎక్కడ ఆగమైపోవాలంటున్నారు నాయన.
అవును
నవమాసములు పోసి నానా బాధలు పడి కడుపారగనుకొని మీ వదిన ఎల్లకాలము నేను చెప్పిన మాటలు మతిలో ఉంచుకోవాలి. మిమ్మల్ని చూసి జాలి కలిగేటట్టు కవల అన్నం పెట్టేటట్టు కొడుకో. మిమ్మల్ని తీసుకుపోయి చెల్లెని తీసుకుపోయి ఎవరి చేతులు పెడతారంటే
మమ్మల్ని ఎవరి చేతిలో పెడతావమ్మా?
నేను కోడలు కాళ్ళు పట్టుకుంటా కొడుకు. ఓ నాయనా,
రామ శ్రీరామ
నీకు నా వదిన కాళ్ళు పట్టుకుంటా కొడుకా, కోడలు కాళ్ళు పట్టుకుంటా కొడుకు. ఓ నాయనా,
రామ శ్రీరామ
నీకు నా వదిన చేతుల పెడతారా నా కొడుకు. నాయనా,
రామ శ్రీరామ
నేను కోడలు కాళ్ళ మీద ఎత్తా కొడుకు. ఓ నాయనా,
రామ శ్రీరామ
నేను కొడుకు కాళ్ళు పట్టుకుంటా కొడుకు.
రామ శ్రీరామ
అబ్బా, ఏ పిల్లలా తీసుకున్నారవ్వా,
రామ శ్రీరామ
పిల్లలు గడగడ గడగడ వణుకుతున్నారు.
రామ శ్రీరామ.
వల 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 ఎడతా ఉన్నారమ్మా. అబ్బో పెద్ద కొడుకు వద్దకొచ్చే బాబు. నా కొడుక కోటరావు బాబు తగరానిక బాధ వచ్చే కొడుకు. ఓ నాయన, ఓ కొడుకా కోటరావు, కుమారా కుమారా కోటారావు, నీ కాళ్ళు మొక్కుతారు నాయన.
అవును అమ్మా, అమ్మా, మా తల్లి అనగా శాంతమ్మ గారు చిన్న పోయి చింతకాంత్రులు పోయి ఎల్లబుకున్న వెళ్ళ మాదిరిగా ముఖం మార్చుకొని కొర్ర వెన్ను వచ్చినట్టు ముఖం నేలన వేసుకొని మా చెల్లె మా తల్లి వేడ్చుకుంటూ వస్తున్నది. అయినా ఇద్దరు తమ్ముళ్ళు తీసుకొని ఇక నా చెల్లెని సంకరం ఎత్తుకొని కొడుకా కొడుకని కేకలేసుకుంటూ వస్తున్నది. నేను కచ్చిరి పైన కూర్చొని చెల్లె జన్మించిన కాంచెల్లి కచ్చిరి రాజకచ్చిరి పైన కూర్చొని రాజ్యము దేశం వేలుకుంటా ఉండాను. ఇక నా తల్లి మాత్రము శాంతమ్మ ఎప్పుడు ఏడ్చుకుంటూ వస్తాందో దిగులు పడినటువంటి కచ్చిరి నుంచి దిగ్గులు లేచాను. కచ్చిరి పై నుంచి లేచి ఆ కచ్చిరి దిగినాను. మా తల్లికి ఏ బాధ వచ్చాదో, ఏ కష్టం వచ్చిందో, ఎవరు బాధ పెట్టిందో మా చెల్లి జన్మించిన కా చెల్లి ఇక నా ఎండి బంగారం ఎట్లా ఆడుతున్నది, ఇక నా ఆస్తి అంతస్తులు వెదిగిపోయినావి. అది వరకు పేదవాళ్ళం కానీ మా చెల్లె వెదిగిన కా చెల్లి డబ్బు సంపాదించాను. ఇక మా చెల్లి మా తల్లి వరకు ఎందుకు వచ్చినాదో ఇక నా తల్లితోటి పలకరిస్తాను అనుకోని, అమ్మాలో నన్ను గన్న తల్లి జనని కొందనాలో ఏమి బాధ వచ్చినాదో ఎవరు నిన్ను తిట్టినారు, ఏమి బాధ వచ్చినాదో రాజసీమాసనము నీవు నాను కారణాజేరా రాజసీమాసనము నీకు వచ్చిన బాధలేమి, నీవు నా కొడుకల్వానే అమ్మా, నీకు వచ్చిన బాధలేమి.
పాలివాళ్ళు వచ్చిందా, పగదారులు వచ్చినా, ఈ రోజులు వచ్చినారా, ఎవరు మాట్లాడినారా, ఎవరన్నా తిట్టినారా నిన్ను? తిట్టినారా అమ్మా, ఎవరన్నా తిట్టినారా అమ్మా? అమ్మా
వారేమో పొరడు సొన్న నరికినట్టు అవుతాను ఎవరా.
అమ్మా, ఇక నా కచ్చిన వద్దకు చేరవచ్చి ఏడ్చుకుంటూ వస్తున్నావు. ఎవరన్నా నిన్ను కొట్టినారా? ఎవరన్నా నిన్ను తిట్టినారా? వాళ్ళు వచ్చినారా, పగదారు వచ్చినారా, ఈ రోజులు వచ్చినా?
వాళ్ళ పేరు నాకు చెప్పాలి, వాళ్ళ పేరు నాకు చెప్పాలి.
ఇక కొట్టి కోదండము పెట్టేదా కాపాలి వాళ్ళ
కొట్టి పట్టి
కొట్టి పట్టి బొండిగా గోచేదా. అమ్మా, పాలి వాళ్ళు భగవంతు చేరవచ్చి ఆ యొక్క విరోధులు చేరవచ్చి ఏమన్నా మాట్లాడినారా?
అవును.
ఏమన్నా తిట్టినారా? ఏమన్నా కొట్టినారా? అమ్మా వాళ్ళ పేరు చెప్పు తప్పొస్తుంది. వాళ్ళ కొడుకు మీద కాలు వేసి ఇక నా కర కర గుర్తుకొస్తాను.
ఆహా.
అమ్మా.